Welcome to SN Channel. త్వరలోనే 14,236 అంగన్వాడీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో 1,00,000 మంది సభ నిర్వహించాలని నిర్ణయించినట్టు మంత్రి సీతక్క తెలిపారు. ఈ సభలోనే అంగన్వాడీ ఉద్యోగులు విడుదల చేస్తామని మంత్రి తెలిపారు. దీంట్లో టీచర్ పోస్టులు 6,399, హెల్పర్ పోస్టులు 7,837 కలిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 14,236 పోస్టుల భర్తీకి నియామక ప్రకటనను విడుదల చేస్తామని అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై శనివారం సీతక్క సచివాలయంలో ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించారు. పరేడ్ మైదానంలో నిర్వహించే కార్యక్రమానికి వచ్చే మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అధికారులు తెలిపారు. మహిళా దినోత్సవం రోజున పరేడ్ మైదానంలో నిర్వహించే కార్యక్రమాల గురించి తెలియజేశారు. 14,000 అంగన్వాడీ పోస్టులు, దేశంలోని అత్యుత్తమ మహిళా సాధికారక విధానాన్ని రూపొందిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. పలు రాష్ట్రాల్లో చేపట్టిన మహిళా సంక్షేమ కార్యక్రమాలపై అధ్యయనానికి ఉన్నతస్థాయి కమిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కమిషన్, మహిళా సహకారాభివృద్ధి సంస్థ, తెలంగాణ సాంస్కృతిక సారథి, సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్లు శారద, శోభారాణి, వెన్నెల, అలక్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెల్లసి, పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, సంచాలకులు సుజన, సెర్ప్ CEO దివ్య, స్పెషల్ కమిషనర్లు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.